అందరికీ స్వాగతం. ఇవాల్టి సమావేశంలో మనం ఋతుక్రమం పరిశుభ్రత గురించి దాపరికం లేకుండా మాట్లాడుకోబోతున్నాం. అన్నా రండి, కూర్చోండి, మీరు కూడా మాతో చేరవచ్చు. మొదలు పెట్టే ముందు ఋతుక్రమం అంటే ఏమిటో ఎవరైనా చెప్పగలరా?
అక్క, ఋతుక్రమం అంటే యోని నుంచి రక్తం రావడం. ఇది అమ్మాయిలలో 9 సంవత్సరాల వయసు నుండి మొదలయ్యి 55వ ఏళ్ళకి ఆగిపోతుంది.
మరియు ఇది నెలకు ఒకసారి వస్తుంది. అలాగే దాదాపు 3 నుండి 5 రోజుల వరకు ఉంటుంది.
అవును, నెలకు ఒకసారి లేదా 28 రోజులకు వస్తుంది. కానీ ఈ సమయాలు ప్రతి మహిళలో మారుతూ ఉండవచ్చు అని గుర్తుపెట్టుకోండి.
అక్క, దీనిని సాధారణంగా పీరియడ్స్ అని కూడా అంటారు.
అవును, మీరు చెప్పింది నిజం. పీరియడ్స్ అనేవి ప్రతి మహిళ జీవితంలో సహజమైన మరియు ఒక ఆరోగ్యకరమైన ప్రక్రియ.
అక్క, కానీ రక్తం మంచిది కానిది, మురుకైనది మరియు అశుభ్రమైనది అని మాకు ఎందుకు చెప్పారు? దీనివలన మమ్మల్ని ఇంటి లోపల కానీ బయట కానీ ఉండమని చెప్తున్నారు.
అవునక్క, మమ్మల్ని ఇంట్లో పనులు, శారీరక పనులు, ఇంకా పూజలు కూడా చేయవద్దని చెప్పారు.
దీనిని మీరు ప్రస్తావించడం మంచిదైంది. ఇవన్నీ మూఢనమ్మకాలు మరియు అపోహలు. దీని గురించి ఆతృత చెందడం, భయపడ్డం లేదా ఇబ్బంది పడనవసరం లేదు. పీరియడ్ సమయంలో రక్తస్రావం అనేది శుభ్రమైనది. అలాగే అది కేవలం రక్తం మాత్రమే. మీరు ప్రతిరోజు చేసుకునేలాగే అన్ని పనులు చేసుకోవచ్చు. మీరు మీ ఇంటి పనులను చేయడం, పనికి వెళ్ళడం, అలాగే స్కూల్కి వెళ్ళడం కొనసాగించవచ్చు. ఇంకా నడవటం, పరిగెత్తడం మరియు ఆడుకోవడం వంటి శారీరక మరియు బయట పనులను కూడా చేయవచ్చు. కానీ మీకు ఏమైనా అసౌకర్యంగా ఉంటే అప్పుడు మీరు మాతో లేదా ఇంకెవరైనా ఏఎన్ఎం మరియు ఆశా వారితో మాట్లాడవచ్చు.
అక్క, పీరియడ్ సమయంలో స్నానం చేయడం వల్ల నాకు సంతానం కలగది అని కూడా చెప్పారు. ఇది నిజమా?
రష్మి, ఇది కూడా ఒక అపోహ. వ్యక్తిగత పరిశుభ్రతను పాటించటానికి అలాగే ఇన్ఫెక్షన్లు రాకుండా ఉండడానికి ప్రతిరోజు స్నానం చేయడం చాలా ముఖ్యం. ఇంకా చెప్పాలంటే ప్రతి అమ్మాయి మరియు మహిళ ఋతుక్రమ పరిశుభ్రతను పాటించటానికి 7 నియమాలను తెలుసుకోవాలి. అవి ఏంటంటే, మొదటిది, ప్రతిరోజు స్నానం చేయడం చాలా ముఖ్యం. రెండవది, టాయిలెట్కు వెళ్ళి వచ్చిన తర్వాత మామూలు నీళ్లతో జననేంద్రియ ప్రాంతాన్ని ముందు నుంచి వెనక దాకా కడుక్కోవాలి. ఇలా చేయడం వలన ఇన్ఫెక్షన్ రానివ్వకుండా చేస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే వెనక నుంచి ముందుకు కడగకండి. మూడవది, మీ జననేంద్రియ ప్రాంతం చుట్టూతా సబ్బు, షాంపూ లేదా డియోడ్రెంట్ను ఉపయోగించకండి.
నాలుగవది, ఎప్పుడైనా సరే ఒక కొత్త ప్యాడ్ను లేదా ఒక శుభ్రమైన మెన్స్ట్రువల్ కప్ను ఉపయోగించండి. ప్రతి 8 గంటలకు ప్యాడ్లను మారుస్తూ ఉండాలి. అలాగే సరిగ్గా పారవేయాలి. ఐదవది, పీరియడ్ పరిశుభ్రత వస్తువును ఉపయోగించే ముందు మరియు ఉపయోగించిన తర్వాత మీ చేతులను కడుక్కోవాలి. ఆరవది, ఎప్పుడైనా సరే శుభ్రమైన లోదుస్తులను ధరించండి. అలాగే మురికిగా అయినప్పుడు వాటిని మార్చండి. వాటిని డిటర్జెంట్ మరియు నీళ్లతో ఉతికి ఎండలో ఆరబెట్టండి. ఏడవది, తగినన్ని నీళ్లు తాగాలని అలాగే ఒక ఆరోగ్యకరమైన మరియు సమతుల్యమైన ఆహారం తినాలని గుర్తుపెట్టుకోండి. ఈ ముఖ్యమైన 7 నియమాలలో దేనినైనా నిర్లక్ష్యం చేయడం వలన ఇన్ఫెక్షన్లకు మరియు మరిన్ని సమస్యలకు దారి తీయవచ్చు. ఈ రోజుకి ఇంతే. తదుపరి సమావేశానికి తప్పకుండా వచ్చేట్టు చూసుకోండి. అందులో పీరియడ్ పరిశుభ్రత వస్తువుల గురించి అలాగే వాటిని ఎలా పారవేయాలి అనే దాని గురించి వివరంగా మనం తెలుసుకుందాం.
చాలా ధన్యవాదాలు. ఈ సమావేశం చాలా సహాయకరముగా ఉంది.